రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పెద్దముల్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందూరు వెంకట ఆధ్వర్యంలో మండల యూత్ కాంగ్రెస్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందంటే యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు కీలక పాత్ర పోషించారని అన్నారు. గడిచిన ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను ఏ విధంగా అయితే ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుందో, ఇప్పుడు మనం దేశవ్యాప్తంగా ప్రకటించిన 5 గ్యారంటీ పథకాలతో పాటు మన పార్టీ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత యువజన కాంగ్రెస్ పై ఉందని అన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వంలో దేశంలో నిరుద్యోగం పెరిగిందని, విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగిందని అన్నారు. మనం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు కల్పించిన ఘనత మన కాంగ్రెస్ పార్టీకి దక్కిందని అన్నారు. కేసీఆర్ అనే దొంగను ఇంటికి పంపించింది మనమే అని, త్వరలో నరేంద్ర మోడీ అనే దొంగను ఇంటికి పంపించేది కూడా మనమే అని మీరు గుర్తుంచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువ నాయకులు కొనగాల మహేష్ కుమార్, పీసీసీసీ అధికార ప్రతినిధి తాండూర్ ఎన్నికల ఇన్ఛార్జ్ కృష్ణంరాజు, చేవెళ్ల పార్లమెంట్ యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు సతీష్ కుమార్, కావలి సంతోష్ నియోజకవర్గ అధ్యక్షులు మరియు స్థానిక జెడ్పీటీసీ దారాసింగ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు శోభారాణితో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యు నాయకులు పాల్గొన్నారు.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మనం పెద్దల దగ్గరికి గట్టిగా ధైర్యంతో మాట్లాడడానికే ఏమైందంటే మేము 25,000 మెజార్టీ ఇస్తున్నాం, మరి మా ప్రాంతానికి అభివృద్ధి కావాలని రేవంత్ అన్నతో కొట్లాడి ఫండ్స్ తీసుకురావాలంటే మన పెద్దలు ఎమ్మెల్యే గారికి మనం అండ.
నేను సైంటిస్ట్ అని చెప్పుకొని తిరుగుతాడు అని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలు మాయ మాటలకు మోసపోకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత, ఆ ప్రజల్ని జాగృతం చేసి చైతన్యం చేసి కాంగ్రెస్ వైపు నడిపించాల్సిన బాధ్యత యూత్ కాంగ్రెస్ కార్యకర్తలుగా మీ మీదనే ఉన్నది. ఒకటి, ఇప్పటి నుంచి మొన్న ప్రభుత్వం వచ్చింది, మొన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న మేలు మీ అందరికి తెలిసిందే. మన ప్రభుత్వంలో స్థానికంగా అత్యధికంగా ఉన్న జనాభాకు సంబంధించిన ముదిరాలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినాం, విప్పులు చేసినాం. రేపు మంత్రిగా కూడా చేయబోతున్నాం. దాని సీఎం గారు ఎట్లాగో ఇప్పటికే అది ప్రకటన చేసిండ్రు. తర్వాత మీకు తెలుసు, ఎంపీ టికెట్ కూడా నీలం మధు గారు మెదక్ టికెట్ కూడా ముదిరాలకు ఇచ్చినాం. ఈ స్థానికంగా ఉన్న ఈ ప్రభుత్వం, మన ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నాయకు
ముఖ్యమైన పాయింట్లు కాంగ్రెస్ పార్టీకి పెద్దలు మనకు మంచి ఎక్స్పీరియన్స్ తోటి, ఒక సమాజ సేవతోటి ఇలా చేవెళ్ల పార్లమెంటుకు మన ముందుకు వచ్చిన మరి ఇప్పటి ప్రజెంట్ ఎంపీ, మరి రేపు ఎంపీ అభ్యర్థి అయిన మా ప్రియమిత్రులు మరి రంజిత్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా కృష్ణంరాజు గారు తమ్ముడు ఇంతమందే మంచి మాటలు కూడా చెప్పాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడారు, కొన్ని ముఖ్యమైన పాయింట్లు అందరూ కూడా చెప్పారు. ఇంతకుముందే మన జిల్లా అధ్యక్షుడిని అడిగిన, యువజన జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉన్నాయంటే 38 గ్రామాలు దాదాపు 40,000 ఓట్లు ఉన్నాయన్నారు ఈ మండలంలో. ఇంకో మిత్రుడు చెప్తున్నారు, ఒక ఊర్లో నలుగురు ఐదుగురు కార్యకర్తలు కూడా ఉన్నారు. మరి బీజేపీ పార్టీకి వాళ్ళు పదే పదే తిరుగుతున్నారు, మనం ప్రతి ఇంటింటికి తిరగాలి, ప్రతి ఓటరు తిరగాలని. ఎందుకు ఓటేయాలనేది మరిగా పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తారు, మన అభ్యర్థి గారు చెప్తారు, చాలా మంది పెద్దలు చెప్తారు. మీకు ఇక్కడ చెప్పాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని ఇవాళ ఇంటింటికి పోయి అడిగే పాయింట్లు, తెలివితేటలు, మరి దాన్ని కన్విన్స్ చేసి ఓటర్ను కన్విన్స్ చేసే అన్ని కూడా యుక్తి, శక్తి, అన్ని తెలివితేటలు మీకు కూడా ఉన్నాయి. మరి వాళ్ళ గమ్మత్ ఏంటంటే, ఇంతకుముందే ఒక మిత్రుడు చెప్తున్నారు, ఈ మండలం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కంచుకోటలాగా ఉంటుందని. కరెక్టేనా? మరి చప్పట్లు కొడతలేరు కాలైంది. మరి ఇప్పుడు అసలు పరీక్ష ఇప్పుడు స్టార్ట్ అయింది.
యావత్ తెలంగాణ అంతటా కూడా మార్పు తీసుకురావడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళే ఈరోజు ఎన్ఎస్యూఐ కానీ యువజన కాంగ్రెస్ వాళ్ళే అని చెప్పి మాకు ప్రధానమైనటువంటి నమ్మకం ఉంది. మీ ధైర్యం వల్లనే, మీరు చూపించినటువంటి చొరవ వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టి రేవంత్ అన్న అధ్యక్షతన వారి సూచనల మేరకే ఈ రోజు మార్పు తీసుకురావడం అంటే ఆ రోజు మీ రోజు మీకే సాధ్యమైంది. 2014లో కూడా మనం తెలంగాణ తీసుకొచ్చినామంటే ఆ రోజు కూడా కొట్లాడి యువకులను తీసుకొచ్చినాం, యువకులు తీసుకొచ్చిండ్రు. ఈ రోజు కూడా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పాపాలని తరిమి కొట్టడం అంటే అది మీకే సాధ్యమైంది. దయచేసి మళ్ళీ ఒకసారి మనం మొన్న బీఆర్ఎస్ ఏ విధంగా అయితే బొందపెట్టామో మరొకసారి ఈ 10 సంవత్సరాలు బీజేపీ భాజపా గవర్నమెంట్ ఏదో సెంట్రల్ అయితే ఉన్నదో దాన్ని కూడా తరిమి కూకటి వీళ్ళతో తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ఖచ్చితంగా మీరే తీసుకోవాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఈ 10 సంవత్సరాలు ఏం చేస్తున్నారో వాళ్ళు బాగా ఏం చేస్తున్నారో మనకు అందరూ కూడా తెలుసు. ఈ రోజు రామ్మోహన్ అన్న చాలా క్లుప్తంగా చెప్పిండు మీకు, నేను దాని దగ్గర గోలేను. కానీ ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిండ్రు? దయచేసి సోదరులారా ఒక నిమిషం కూర్చొని తమ్ముళ్ళు, 2 నిమిషాలు అయితే అయిపోతుంది. దయచేసి గ్రామ గ్రామం తిరిగిండ్రు. గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కానీ 6 గ్యారంటీలు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తామో చెప్పినాం. మీరు ఇంటింటికి తిరిగి మేము ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ కు అవకాశం ఇవ్వండి, మేము 6 గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి బల్ల గుద్ది మీరు 10 సార్లు కాదు 20 సార్లు ఒక్కొక్క ఇంటికి పోయి కూడా ఆ ఓటర్ని కాంగ్రెస్ కు ఓట్లు ఇస్తామన్న దగ్గర కూడా మీరు ఇంటికి పోవడం జరిగింది.
మీకు మీరు ఆ రోజు ఇంటికి పోయి ఏదైతే కసితో పనిచేసిండ్రో మీకు చెప్పినటువంటి 6 గ్యారంటీలు కూడా తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడానికి కూడా సిద్ధంగా ఉండడనే విషయాన్ని కూడా మీరు రేపు మళ్ళా గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి ఓటరుకు చెప్పవలసిన అవసరం ఉంది. మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మొట్టమొదటి సంతకం కూడా 6 గ్యారంటీల పైన పెట్టడం జరిగింది. 6 గ్యారంటీల పైన పెట్టడమే కాకుండా 2 గ్యారంటీలు ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రతి ఇంటికి, ప్రతి మహిళా సోదరు కాదు కానివ్వండి, ప్రతి అన్నకు కానివ్వండి, ప్రతి చెల్లికి కానివ్వండి చెప్పవలసినటువంటి బాధ్యత ఆ రోజు ఏ విధంగా అయితే మీరు తీసుకున్నారో రేపు బీజేపీని బొందబెట్టడానికి, రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో మన రజితనాన్ని గెలిపించడానికి మాత్రం తప్పకుండా ఈ విషయాలు క్షుణ్ణంగా చెప్పవలసినటువంటి గురుతర బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీ యువజన కాంగ్రెస్ పార్టీ మీకే ఉంటది. మీరే ఓటర్ని మార్చే శక్తి ఉన్నది, మీ దగ్గరనే ఉంది. మీరు ఖచ్చితంగా ఈ 15-20 రోజులు ఒక్కసారి కాదు, రేపటి నుంచి మీరు బూత్ కమిటీలు గ్రామ గ్రామంలో ఇల్లు ఇల్లు తిరగవలసినటువంటి ఉంది. ఇప్పుడే మాట్లాడుకున్నాం, మీరు దయచేసి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎందుకంటే మనకి క్యాండిడేట్లకు డిఫరెన్స్ అయ్యి ఒక క్యాండిడేట్ అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకున్న తర్వాత చేంజ్ కావడంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే. అయినా వచ్చిన తర్వాత కూడా
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.